మధనాపురం వంతెన రహదారి కొట్టుకుపోవడంతో వాహనదారుల ఇక్కట్లు. వనపర్తి జిల్లా మదనాపురం మండల కేంద్రం నుండి ఆత్మకూరు వైపు వెళ్లే రహదారి ఇటీవల భారీ వర్షాలకు దెబ్బతినడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇటీవలి రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాలకు సరళసాగర్ ప్రాజెక్టు పొంగి పొరలడంతో ఊకచెట్టు వాగు ఉధృతంగా ప్రవహించడంతో వనపర్తి నుండి మదనపురం మీదుగా ఆత్మకూరు వైపు వెళ్లే వాహనదారులు ఊకచెట్టుపై ఉన్న కాజ్వే పూర్తిగా దెబ్బతినడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత వారం రోజులుగా ఆర్టీసీ బస్సులు తిరగకపోవడంతో రోజువారీ పని నిమిత్తం వెళ్లే వ్యాపారస్తులు, విద్యార్థులు, ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించి పెండింగ్లో ఉన్న బ్రిడ్జి పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు.
చెప్పని కదా.